ఎఫ్ఐఆర్ ఫైల్ చేయలేదు ఇచ్చిన కంప్లైంట్ మీద ఏం ప్రోగ్రెస్ సాధించారు హలో ఏందమ్మా సాధించేదా ఏంది ప్రోగ్రెస్ లు అటెండెన్స్ లు నేను నా పైన చెప్పను ఓ అడగడానికి వచ్చారా పెద్ద సరే మేమేం ప్రోగ్రెస్ చేయలేదు అనుకుందాం అనుకుందాం మాట వరుసకి ఆ తప్పు పెళ్ళం సొంత కూడా ఎత్తుకుంటారు కదా మరి వాళ్ళేం ప్రోగ్రెస్ సాధించారు పెద్దానికి దానికి పెద్దవాడు పోలిసినా పట్టమే పలుకులు బార్లు తెలిసి ఉన్నాయని అయినా ఇందులో మీకు అంత ఇంట్రెస్ట్ ఏందో బాయ్ నువ్వే తప్పుగా అనుకోరాక అనుకోండి ఆమెకి తోడుగా నేను ఇక్కడ రిక్వెస్ట్ చేయటానికి రాలేదు ఒక సబ్ డివిజన్ మ్యాజిస్ట్రేట్గా నా పరిధిలో ఉన్న ఒక పౌరుడు మిస్ అయ్యాడు దాని గురించి ఎంక్వైరీ చేయడానికి వచ్చాను అదే సర్టిగా సార్ వాడెవరో సురేంద్ర అంట ఊరని తప్పులు చేసి పారిపోయాడని వేరే ఎవరితోనైనా చీటింగ్ కేసు పెట్టించు ఓకే సార్ కావాలని కడుమరగైనట్టు రిపోర్ట్ రాసి వాడు కేసు క్లోజ్ చేయి జవాబు చెప్పాలంటే దేవుడు రోజు నలభై ఎనిమిది గంటలు ఇచ్చు కదా సరిపోండి పోండి మేము భోజనాలు పెట్టాం ఇక్కడ నా జీవితం ఎవడెవడో రావటం అడ్డమైన అడగటం ఏందో ఇది శ్రీకాకుళంలో వీడేసిన ఎక్స్ట్రాకి సబ్ కలెక్టర్ రేంజ్ నుంచి డిమోట్ చేసి టెంపరీ పోస్ట్ లో వేసాడు ఏదో పెద్ద హోమ్ మినిస్టర్లా వివరాలు అడుగుతున్నాడు బాబు అదేదో మనం ఓరకనే కూర్చొని ఆలోచన చెప్పుకుంటున్నట్టు కటింగ్ ఇస్తున్నాడు ఏంది వచ్చే ఏదో రాంగ్ కేస్ పెట్టి కేసు క్లోజ్ చేద్దాం అనుకుంటున్నావేమో చీటింగ్ కేసు కాదు ఇది మిస్సింగ్ కేసు అని నేనే ట్రేస్ చేసి అఫీషియల్ గా నీ చేత ఇన్వెస్టిగేట్ చేయిస్తా నువ్వు ఈ స్టేషన్ లో చార్జ్ తీసుకున్న తర్వాత రెండు లాకప్ డెత్లు జరిగాయి నిన్ను ఎంక్వైరీ పేరుతో మూడు పోట్ల ఆఫీస్ చుట్టూ తిప్పి మూడేళ్ళ ఇంట్లో కూర్చోబెడతాను అట్టడు లేదు చూడండి సార్ అమ్మ నా వల్ల కావట్లేదురా వీడేవడరా సామె కనపడిన ప్రతిసారి ఏదో కొత్త రూల్ చెప్పి వాయించి వాయించి వదులుతున్నాడు వర్మ అతను పట్టుకున్న గిఫ్ట్ బాక్స్ మీద వర్మ అని పేరు రాసింది చూడు ఇప్పుడు అతని అడ్రస్ పట్టుకోవాలి సురేంద్ర బిజినెస్ లో హెల్ప్ కోసం వెళ్ళాడంటే వర్మ కూడా బిజినెస్ మ్యాన్ అయి ఉండాలి ఓకే మీ ఇంట్లో పాత క్యాలెండర్లు డైరీలో ఉంటే తీసుకుంద్రా మీకు కావలసిన వ్యక్తి ఇంట్లో మా వాడిని కలవడానికి వెళుతున్నట్టు చెప్పు అప్పటి నుంచి తను కనబడకుండా పోయాడు అంతేనా అది కూడా ఏడాది క్రితం అంటున్నావు నువ్వు హాస్ నుంచి శ్రమపడి ఇంత దూరం వచ్చావు మా వాడు దుబాయ్ వెళ్ళి చాలా కాలమైంది అయినా మా వాడికి సురేంద్ర అనే పేరుతో ఎవరు ఫ్రెండ్స్ లేదే ఇదేంటి మీ అబ్బాయే కదా ఆ పక్కన పెళ్లి కొడుకు పేరే సురేంద్ర వీళ్ళు ఫ్రెండ్స్ కాకుండానే అయి ఉండొచ్చు అయితే ఏంటి మీరు ఏదో దాస్తున్నారు అవునయ్యా దాస్తున్నాను అది నీకు అర్థమైంది కదా ఇక నీకు బయలుదేరొచ్చు బయలుదేరచ్చు ఏం చూస్తున్నారమ్మా పదా లోపలి పదా

అడిగిన ఇందులో ఉన్నాయి సార్ ఓకే ఒక టూ మినిట్స్ అదేంట్రా అలవాటు ప్రకారం రెండు చేతులతో అన్ని డీటెయిల్స్ రాసుకుంటున్నావు వీటితో బలండి సరేగా రాఘవా అక్కడ ఉన్న వాళ్ళలో నీకు ఎవరి మీద ఎక్కువ నమ్మకం ఉందో అతని శ్రీధర్ సార్ మీరు ఐడెంటిఫై చేసినట్లే పోయిన సంవత్సరం మేలో పది నుంచి పదకొండు కంటైనర్ల గ్రానైట్ ఈ రూట్ లో వెళ్ళినట్టు వన్ చెక్ పోస్ట్ లో ఎంట్రీస్ ఉన్నాయి సార్ సాధారణంగా గ్రానైట్ పేరుతో మంగళూరుకు వెళ్ళే కంటైనర్ల వెనక ఒక చిన్న మర్మం ఉంది సార్ పెద్దమ్మ చిన్నోడు కావాలి అడిగినావుగా ఇగో అరే అనంతు వేరువేడగా ఉంది తిందుగా లేదులే అన్నా అర్జెంటుగా పోవాలా అయినా నీకేమి కాస్త ఆస్తి చేతిలో ఉద్యోగం ఉండాలి నేను కూడా బాగా సెటిల్ అయినాక అప్పుడు తీరుబాటుగా కూర్చొని తింటా వస్తా టిఫిన్ కి సెటిల్ అవడానికి సంబంధం ఏందిరా ఉంటదా నా ఉంటది ఏందో ఇది నేనా అదో మాదిరిగా ఉండవు రే నువ్వు చేసా ఉండేది మాకు నచ్చడం లేదు నువ్వు ఇంటి ముఖం చూసి వారం రోజులు అవుతుండాలి ఆఫీస్ కూడా మానుకుని ఆ సురేందర్ని వెతకాలా ఏమి ఇది కూడా ఆఫీస్ పనే ఎవరు ఒకటి పూనుకోపోతే కేసు అట్ట ముందుకు పోతాది ముందుకు వెళ్ళకపోతే ఆడనే ఉంటాది ఒక్కరికి సాయం చేయడం కోసం అన్ని వదులుకొని పరిగెత్తాల్సిన అవసరం ఏంది మీరు మీరేమనుకోనంటే ఒక మాట చెప్తానే మీరేం చేసినా పది మందికి ఉపయోగపడే పని చేస్తారు కానీ ఈ విషయంలో మీరు ఒకరి పని కోసం ఎక్కడో తిరుగుతుంటే మిమ్మల్ని మెచ్చించనమే తప్పుగా మాట్లాడతారు బావగారు నాలుగు రోజులుగా నిద్రపోలేదు అల్లుడు అమ్మాయి కూడా మీ గురించి ఒకటే దిగులు మహాలక్ష్మి నువ్వు కూడా చెప్పేది ఏదైనా ఉందా మీరు అనుకున్నట్టు నేను కేవలం మాలిని హస్బెండ్ సురేంద్ర ఒక్కడి కోసమే ఎన్ని రోజులు తిరగలేదు కనపడకుండా పోయింది ఒక్కరు ఇద్దరు కాదు దాదాపు ఇరవై మంది సురేంద్ర కోసం వెళ్తే వర్మ వర్మ కోసం వెళ్తే అతని అసిస్టెంట్ రాజా రాజా కోసం వెళ్తే వెంకట్ ఇలా నా దగ్గర పెద్ద లిస్టే ఉంది ఇంట్లో మనిషి వస్తాడో రాడో అసలు ఉన్నాడో లేడో తెలియక ఎదురు చూసి చూసి కళ్ళు మసకబారిపోయిన తల్లి తండ్రుల్ని చూశాను ఇల్లు గడవడం కోసం చదువులు మానేసి ఏదో ఒక పని చేసుకుని బతుకుతున్న తమ్ముళ్ళని చూశాను పిల్లల పోషణ కోసం అన్ని చంపుకొని చేయకూడని పని చేస్తున్న ఒక ఆడకూతుర్ని కలిశాను అది మాత్రమే కాదు ఈ ఇరవై పాతిక మంది గల్లంత అవడానికి మన జిల్లాకు పట్టిన పెద్ద మరి దరిద్రం ఎర్రచందన కొయ్యల స్మగ్లింగ్ కారణం అయి ఉంటాదని నాకు ఆధారాలు దొరికాయి అందుకే ఇదంతా చేయాల్సి వచ్చినది నేను ఒక వారం రోజులు కనపడకపోతేనే ఇంత బాధపడుతున్నారు ఆ ఇరవై మంది ఇళ్లలో కొన్ని నెలలుగా వాళ్ళు ఎంత బాధపడుంటారు భర్త కోసం భార్య కొడుకు కోసం ఒక తల్లి తండ్రి తండ్రి కోసం కొడుకు కూతురు కొన్ని నెలలుగా ఎదురుచూస్తున్నారు వాళ్ళ కోసమే ఇదంతా చేస్తున్నారు నేను కలెక్ట్ చేసిన డీటెయిల్స్ అన్ని పోలీసులకి ఇచ్చేస్తున్నాను వాళ్ళే డీల్ చేస్తారు ఇక నేను ఏమి ఇన్వాల్వ్ అవ్వనావు ఓకేనా వెళ్ళేస్తాను నానా సరే నేను చెప్పింది నీకు కాదు బొడ్డోడికి